అండి ఈయొక్క ఎదలతోటి ఈయొక్క ఎదల యజమాని తోటి మాట్లాడకతే రావడం జరిగింది ప్రస్తుతానికి ఇక్కడ కర్ణాటక వాసుల ఇక్కడ ఆంధ్ర వాసుల తిరిగేటువంటి ఆయన అర్థమవుతుందో దెల్లగాని ఓకే చూస్తున్నాడు శుద్ధం ఎందాక మాట్లాడుతాను అంటే తెలుసుకున్నాం మరి అర్థమైతే నవ్వుతున్నట్టు అర్థం కాకపోతే అటాకర్ ఓకే ఫరై అర్థం లేదు ఏనల కర్ణాటక రైతు పందరది అందరికీ నమస్కారి ఇద విశేషం ఏందంటే ఇవరు ಯಜಮಾನ್ರ ಎತ್ತಗಳಿಂದ ಎತ್ತಕಲಿಂದ ವಿಶೇಷ ಹೇಳಿದ್ದಾರು ಮರಿ ಲೊಕೇಶನ್ ಲಿಂದ ಇವ್ರು ಯಾರಿದ್ರು ನಮ ನಮಸ್ಕಾರ ನಿಮ್ ಹೆಸ್ರು ನಮ್ ಹೆಸರು ಮಾಲೋ ಮೌಲೊಲೆ ಇವ ಒಂದ್ ಮೂರ್ ವರ್ಷ ಮೂರ್ ವರ್ಷದಿಂದ ಮೂರ್ ವರ್ಷದಿಂದ ಎಷ್ಟು ತಗೊಂಡ್ರಿ ನೀವು ಒಂದು ಒಂದಕ್ಕ ಒಂದು ಒಂದ ಲಕ್ಷ ಒಂದು ಲಕ್ಷ ತನಕ ಒಂದೊಂದ ಜೋಡಿ ಎಲ್ಲ ಅಡ್ ಜೋಡಿ ಒಂದ ಐದು ಐದು ನಾಲ್ಕ್ ಎಕ್ರಿ ಐದು ನಾಕ್ ನಿಮ್ಮ ನಿಮ್ಮ ನಿಮ್ದ್ ಎಷ್ಟ್ ನಮ್ಮದು ಇರೋದ ಒಂದ್ ಎಕರೆ ಐತಿ ಒಂದ್ ಎಕಪ್ಪ